Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ doctor B R Ambedkar. S C S T B C మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఇదే ఐక్యత మాల.
గతంలో దీన్ని మట్టి తోలుకొని రెండు మీటర్ల లోతులో లోతులో ఉన్నదాన్ని మట్టి తోలి పైకి లేపుకొని ఆ చిన్న విగ్రహాన్ని చేసి, ఆ తర్వాత పెద్ద విగ్రహం చేసి దాన్ని అంబేద్కర్ భవనానికి నిర్మాణం కోసం కలెక్టర్ ద్వారా ఎంఆర్ఓల ద్వారా మేము అనుమతి పొందే దాంట్లోకి మేము దిగాం. కానీ మేము ఆక్రమణ చేసి దిగింది కాదు, వాళ్ళ అనుమతితోనే దిగినాము. మా దగ్గర ఆర్డీఓ గారు, సర్వేర్ గారు ఇచ్చినటువంటి ప్రూఫ్ మాకున్నాయి, అప్రూవల్ మాకున్నది, ఒరిజినల్ ఉంది మా దగ్గర. కాబట్టి దాని ప్రకారమే మేము ఒక రిజిస్ట్రేషన్ బాడీని, అసోసియేషన్ ఫోరం సోషల్ జస్టిస్ అని రిజిస్ట్రేషన్ బాడీతోనే ఫైల్ పెట్టాం. ఆ ఫైల్ కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయింది. కాబట్టి మేము దాని మీద మొన్న ఆరు ఐదో తారీఖున, ఐదో ఆరో వచ్చింది పేపర్స్, ఆరో తారీఖున జ్యోతి పేపర్లో దాన్ని దురాక్రమణ చేశారు.
ఆ మూడో తారీఖు అంటే నాలుగు పేపర్కి వచ్చింది అన్నమాట. ఆ ఐదు పేపర్కి వచ్చింది, ఆరు మనం మాట్లాడాము. కాబట్టి మిత్రులారా, దాన్ని ఆ పేపర్ స్టేట్మెంట్ అంటే అంటే గుర్తు తెలియని వ్యక్తులు దీన్ని ఆక్రమణ చేశారు, ఫెన్సింగ్ తీశారు అని చెప్పారు. మేము రెండు వేల నాలుగు నుంచి దాన్ని సెక్యూరిటీగా ఏర్పాటు చేసుకొని భవనం కోసం దాన్ని డెవలప్ చేసుకొని దాంట్లో పెద్ద విగ్రహం కూడా ఏర్పాటు చేసి చిన్న విగ్రహం చేసి ఏర్పాటు చేస్తే కొంతమంది దాన్ని దురా దాన్ని తలకాయ తీసే కొట్టేశారు, దాన్ని ధ్వంసం చేశారు. దానికి వ్యతిరేకంగా బహుజనులంతా స్పందించి నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని ఆ స్థలానికి, భవన నిర్మాణ స్థలానికి రక్షణగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదే విక ఇక్కడ అదే కాకుండా ఆ తర్వాత ఇప్పుడు దాకా అసాంఘిక కార్యక్రమాలన్నీ కాదు ముందు తాకటం రకరకాలు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని ఇంకా పవిత్రంగా, అంబేద్కర్ స్థలం కాబట్టి పవిత్రంగా ఉండాలని దానికి రక్షణగా ఒక ఫెన్సింగ్ తీసుకోవడం ఏర్పాటు చేశారు మన వాళ్ళంతా. ఆ ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో దాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేశారు, కబ్జాదారులు అన్నట్టు పేపర్లో వచ్చింది. దీనికి మేము స్పందిస్తున్నాం. ఇది అంబేద్కర్ భవన నిర్మాణ స్థానికి సంస్థకి కలెక్టర్ గారు, ఎం ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అఫీషియల్గా ఇచ్చినటువంటి స్థలం, కేటాయించిన స్థలమే. కేటా గవర్నమెంట్ ఇది కాబట్టి కేటాయించుకుని అడిగే హక్కు, ఆక్రమించుకునే హక్కు కూడా బహుజనులకు ఉండదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆ హక్కుతోనే ఆ ఆ హక్కును కాదనడానికి ఎవరికీ హక్కు లేదు. మాకు ఆ హక్కు ఉంది, ఆ హక్కుని ఎక్కడైనా నిలదీస్తాం మేము. ఆ హక్కు కోసమే దాన్ని చేశాము. కాబట్టి దాన్ని ఆ రకంగా కబ్జా చేశారని రాయడం కరెక్ట్గా. పట్ట పొగులు, రేత్రి పొగులు, అంబేద్కర్ జయంతులు, అంబేద్కర్ వర్ధంతులు, పోయిన సంవత్సరం పెద్ద బహిరంగ సభ, ఎమ్మెల్యే గారు రావడం, ఇన్ని ఎన్ని కార్యక్రమాలు జరిగాయి. చిన్న విగ్రహం పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీద ఓపెన్ చేయించడం, అవి పేపర్ స్టేట్మెంట్తో కూడా ఉన్నాయి.
దానికి ఎమ్మెల్యే భోజనాలు పంపించాడు.
ఇన్ని విధాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అది కబ్జా చేశారని కళ్ళుండు కూడా కనబడినటువంటి కబోదు రాసినట్టుగా రాయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దాన్ని ఖండించడానికి, అది ఎదుర్కోవడానికి, ఇది సామాజిక మార్పు కోసం, సామాజిక చైతన్యం కోసం చేసినటువంటి కార్యక్రమం కానీ ఇది వ్యక్తిగతంగా ఎవరి ప్రయోజనాల కోసం చేసింది కాదు.
అతని మీద కేసు కూడా.
ఇది రాజ్యాంగ నిర్మాత యొక్క అయితే జాతీయ సంపదగా మేము దాన్ని పరిగణించాము. జాతీయ సంపదని ఈ అధికారులు కానీ, ఈ సమాజం కానీ, ఈ ప్రజాప్రతినిధులు కానీ గౌరవిస్తారా, వ్యక్తిగత సంపదను గౌరవిస్తారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా పరిమ ప్రశ్నిస్తా ఉన్నాం.
కబ్జా అతన్ని కూడా కేసు పెట్టాలి మేము.
కాబట్టి మిత్రులారా, దాన్ని ఆ పేపర్ స్టేట్మెంట్ తప్పుడు పేపర్ స్టేట్మెంట్ అని దాన్ని ప్రశ్నించడానికి, దాన్ని ఎదుర్కోవడానికి మేము ఈరోజు ఈ సమావేశమైనాం.
దానికి ఎమ్మెల్యే భోజనాలు పంపించాడు.
ఈ సమావేశం ద్వారా దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి అధికారుల ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా దాన్ని అంబేద్కర్ భవనం అని చెప్పి నిర్మాణం చేసేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకోవడం కోసమే ఈ రోజు ఈడ సమావేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్!
పోరాడతాం అంబేద్కర్ ఆశయాల కోసం.
పత్రికా సోదరులందరికీ మా యొక్క జైభీములు తెలియజేస్తున్నాం. ప్రధాన అంశం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్థలం మీద మొన్న ఐదో తారీఖున మేము చుట్టూ ఫినిషింగ్ నాటడం జరిగింది. ఫినిషింగ్ నాటితే దాని మీద ఆంధ్రజ్యోతి పత్రిక చాలా దుర్మార్గమైనటువంటి ప్రచురణ చేసింది. ఇది ఎవరో కబ్జాదారులు చేశారనేది. ఇది నా ముందర మాట్లాడినట్టు రామకృష్ణన్న విషయాలు చాలా తెలియజేశాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తల తొలగిస్తే వంద రోజులు పోరాటం చేసాం దాని మీద. ఇక అప్పుడు లోకల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు, లోకల్లో ఉన్నటువంటి అనేక ఇరవై ఆరు సంఘాలు దళిత ఆత్మగౌరవ వేదిక ఏర్పాటు చేసి అందరు కలిసి ఉద్యమం చేసినటువంటిది. ఆ ఉద్యమాలు జరిగినటువంటిప్పుడు కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ఉద్యమాలు కూడా రాసింది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఉద్యమాలు రాసినప్పటికి కూడా ఈరోజు విలేకరులుగా మీకు మేము చాలా గౌరవిస్తున్నాం. ఆ గౌరవాన్ని కాపాడుకోకపోతే కూడా దీని మీద చాలా సీరియస్గా ఈ సంఘాలన్నీ కూడా స్పందిస్తాయని చెప్పి ఆ తప్పుడు స్టేట్మెంట్ రాసిచ్చిన వాళ్ళకి నేనైతే హెచ్చరిక చేయదలుచుకున్నాను. మరొకసారి ఎలాంటి తప్పుడు అంబేద్కర్ స్థలం మీద ఎవరు తప్పుడు స్టేట్మెంట్ రాసినా సరే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు మేము ఇస్తాము, అట్రాసిటీ కేసు ఇస్తాం. అదర్స్ ఏ క్యాస్ట్ వాళ్ళు రాసినా దాని మీద అట్రాసిటీ కేసు ఇస్తామని చెప్పి ఈ పత్రికల ముందర నేను సగౌరవంగా అందరూ కూడా ఆ విధంగా ఉండరు. ఎవరైతే అంబేద్కర్ ఏ తప్పుడు వాక్యం వాడినా సరే ఒప్పుకునే పరిస్థితే లేదు. వ్యక్తిగతంగా ఏం మాట్లాడినా సరే దానికి మేము సహిస్తాం, దానిలో మా పొరపాటు ఉంటే మేము దాన్ని సరిదిద్దుకుంటాం. అంబేద్కర్ ఒక స్థలం మీద దాని మీద చేతనైతే పత్రికా విలేకరుగా, జ్యోతి విలేకరుగా నువ్వు సపోర్ట్ చేయాలా, దాన్ని సపోర్ట్ చేసి సహకరించాలా. ఈరోజు పత్రికా విలేకరులకి అనేక గౌరవాలు ఉన్నాయంటే డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించుండబట్టే ఈరోజు పత్రికలకు అందరూ కూడా అంత స్వేచ్ఛ ఉంది. అనేక చోట్ల కూడా మనం చూసినాం, పత్రికా విలేకరుల మీద అనేక దగ్గర దాడులు జరిగితే అనేక దళిత సంఘాలు దాని మీద ఖండన చేసి రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలు కూడా ఆయన కూడా మేము అనేక సందర్భాల్లో కూడా దాని మీద స్టేట్మెంట్ ఇచ్చున్నాం. ఈరోజు ఆ గౌరవం కాపాడుకోవాలని చెప్పి పత్రికా అందరూ కూడా తెలియజేస్తూ, మీకు సహాయం చేయాలనుకుంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ స్థలం విషయంలో సాయం చేయండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తల తుంచిన వాళ్ళని వంద సంవత్సరాలు కూడా ఆ పత్రికా విలేకరికి ఈరోజు దొరకల. ఈరోజు రాళ్ళు నాటిన వాళ్ళు ఎవరో అని చెప్పి దుండగలని చెప్పి ఇది దొరికే ఆయనకి. ఇదే సభాముఖం జరిపిందంటే నేను ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజానిధులకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికార అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ డిపార్ట్మెంటు, అనేక డిపార్ట్మెంట్లు కూడా మాకు సహకరించి ఈరోజు ఒక మహానుభావుడు, ఒక దేశ నాయకుడికి ఏదైనా మేము కార్యక్రమం చేస్తుంటే దాన్ని సహకరించాలని చెప్పి కోరుకుంటూ పత్రికా సోదరులందరూ కూడా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Johar doctor B R Ambedkar.
నాగయ్య పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి పోతవురో నాగయ్య, పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి మా బెత్తరు ఉసురు తగిలి పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి పోతవురో నాగయ్య, పేదోళ్ళ ఉసురు తగిలి.